హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS ఉన్నారందరూ. ఈరోజు వచ్చేసి మీ ముందుకు tata tigar. Tata tigar అంటే టాటా జెస్ట్ లెక్కనే అనుకోండి. tata tigar అంటే మళ్ళీ ఎట్లా అంటే మైలేజ్ అంటే సూపర్ అంటే సూపర్ వస్తుందండి. మైలేజ్ వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ వస్తుంది. tata tigar vehicle వచ్చేసి మీకు ఎగ్జైట్ వెహికల్. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తాయి, అలయ్ వీల్స్ వస్తాయి. టోటల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. Full top end vehicle, diesel vehicle. మీకు ఇది మాత్రం అదర్ స్టేట్ వెహికల్ అండి. మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఎన్ఓసి అనేది మేము తీసిస్తామండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా ఎన్ఓసి అనేది మేము తీసిస్తాం. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. బండి మాత్రం కావాలంటే ఒక మెకానిక్ని తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత అన్నదే వెహికల్ తీసుకోరి. ఒక్కసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు. ఇది right side diesel vehicle, X Z Tigor. Left side చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్, అలయ్ వీలు చూసుకోవచ్చు. ముందు కూడా చూసుకోవచ్చు అలయ్ వీలు, ఎయిర్ బ్యాగు. సీట్లు కూడా షోరూమ్ నుంచి వచ్చిన సీట్లే ఉన్నాయండి. ఇంతవరకు చేంజ్ చేయలే, షోరూమ్ సీట్లే. Power window, left side door ఒరిజినల్గా ఉన్నది. ఇది కూడా చూసుకోవచ్చు, డోర్ ఒరిజినల్గా ఉన్నది. రూఫ్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. పవర్ విండో చూసుకోవచ్చు. Right side door, four power windows. ఇది డ్రైవర్ ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. మీకు five speed manual gear, auto climate A C చూసుకోవచ్చు. వచ్చేసి కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్.
రీడింగ్ వచ్చేసి మీకు ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగిందండి, చూసుకోవచ్చు. ఇది స్టీరింగ్ ఆడియో కంట్రోలు. మీకు లైఫ్ లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. మేము అన్నది ఎన్ఓసి అన్నది తీసిస్తామండి. ఇది వచ్చేసి సీట్ అడ్జస్ట్మెంట్, మీదికి హైట్ అడ్జస్ట్మెంట్ అండి. ఇదేమో రెస్ట్. ఇది మన మిర్రర్ అడ్జస్ట్మెంట్ అండి. అటు ఇటు మిర్రర్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి టాటా టిగరు ఎగ్జైట్ వెహికల్, రెండు వేల పదిహేడు మోడలు, డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి అదర్ స్టేట్ వెహికల్ అండి, ఢిల్లీ వెహికల్. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఎన్ఓసి అనేది మేము తీసిస్తామండి, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. ఇది వెహికల్ వచ్చేసి మీకు కేవలం ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఇది ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఈ మన టాటా టిగర్లోనే top end vehicle, diesel vehicle అండి. ఈ వెహికల్కి వచ్చేసి మీకు బండి ఒరిజినల్గా ఉన్నది. కావాలంటే ఒక మెకానిక్ తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోర్రి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోర్రి. మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోర్రి. అవసరం అనుకుంటే యాభై వంద కిలోమీటర్ టెస్ట్ అయినా చూసుకోరి. చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకొని రండి. మా ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తాయండి. మా దగ్గర ఎప్పటికీ ముప్పై నలభై కార్ నలభై యాభై కార్ల దాకా ఉంటాయండి. మా ఇప్పుడు ఇంతకుముందు ముప్పై నలభై ఉంటుండే, ఇప్పుడు వచ్చేసి యాభై అయినాయండి. జాగలేక రోడ్డు మీద పెడతాం కార్లన్నీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ చెక్ చేసుకోర్రి. మా దగ్గర అన్ని రకాల కార్లు ఉంటాయండి. మీకు ఏ కార్ కావాలన్నా కూడా సెవెన్ సీటర్లు ఉన్నాయి, ఎర్టిగాలు ఉన్నాయి, బ్రీజాలు ఉన్నాయి, డీజర్లు ఉన్నాయి, అన్ని వెహికల్స్ ఉన్నాయండి. కేయూవీ హండ్రెడ్లు ఉన్నాయి, టాటా జెస్ట్ ఉన్నాయి, పోలో, అన్ని టోటల్గా అన్ని వెహికల్స్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఈ వెహికల్ కాకుండా వేరే వెహికల్ కూడా ఉన్నాయి. ఇంకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాం. Okay friends, right.